నమస్కారం, YNC news కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రవాణా జేఏసీ ఆధ్వర్యంలో మోటార్ వాహనాల ఫిట్నెస్ FC విధానం యాంత్రికంగా కాకుండా రవాణా శాఖ ద్వారా పాత విధానం పునరుద్ధరించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద భారీ నినాదాలతో నిరసన చేపట్టారు. యూనియన్ నాయకులు వాసంశెట్టి సత్యరాజు, బొంతు బాలరాజు, కె సత్యబాబు, ఆటో పెద్ద మాట్లాడుతూ ప్రభుత్వం తక్షణమే స్పందించి యాంత్రిక పద్ధతిని ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలో పలు మోటార్ వాహనాల యూనియన్ నాయకులు, ఆటో వాలాలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు వాసంశెట్టి సత్యరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రవాణా జేఏసీ కో కన్వీనర్గా ఉన్నాను. ఈవేళ పరిస్థితి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ట్రాన్స్పోర్ట్ రంగం రవాణా చేసేంత కూడా కలెక్టర్ ఆఫీస్కి నిరసన కార్యక్రమానికి రావడం గల కారణం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రవాణా చట్టాలు మార్పులు చేస్తూ, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించినటువంటి FC బ్రేక్ చేసే విధానాన్ని ప్రైవేట్ సెక్టార్, ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పి జిల్లాల వారీగా మీటర్ పద్ధతిలో బ్రేక్ చేసే విధానాన్ని అవలంబిస్తా ఉన్నారు. ఆ కార్యక్రమానికి వ్యతిరేకంగా పాత విధానమే ముందు అధికారుల చేత చేయించేటువంటి FC విధానమే కావాలి, మీటర్ ద్వారా చేసే విధానాన్ని క్లోజ్ చేయాలని చెప్పేసి మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఈవేళ నిరసన కార్యక్రమం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా జరుగుతూ ఉంది. ఆ భాగంగానే కోనసీమలో రవాణా చేసి అంతా కూడా అన్ని యూనియన్లు కలిపి ఈవేళ కలెక్టర్ గారికి ఆ సమస్యపై ప్రభుత్వానికి కనిపించుకోలేక మెమరాండం కార్యక్రమం అవడానికి ఇది నిరసన కార్యక్రమం మాత్రం మేము చేయబోతా ఉన్నాం. ఎందుకంటే పబ్లిక్ అందరూ కూడా ఈ ట్రాన్స్పోర్ట్ రంగానికి అనుగుణంగా ఉన్నటువంటి ఈ ట్రాన్స్పోర్ట్ రంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి పాత పద్ధతి విధానం తీసుకొస్తారని ప్రభుత్వాన్ని కలెక్టర్ గారి ద్వారా తెలియపరిచేసుకుంటాం.
కోఆర్డినేటర్ కె సత్యబాబు, AITUC ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు. ఈవేళ రవాణా కార్మికులకి ఈ FC విధానం నూతనంగా తీసుకురావడం అనేటటువంటి అంశంలో నెలకొన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే, స్కాన్ చేసినటువంటి ఆటోకి ఏమేమి స్పేర్ పార్ట్లు తొలగించాలి, ఏమి బిగించాలి అని నిర్ణయం చేసి అది చెప్పిన పద్ధతుల్లో బిగించుకున్న ఆటో మాత్రమే FCI road మీదకి వస్తుంది. దీనికి విపరీతమైనటువంటి పెట్టుబడి పెట్టవలసి వస్తుంది. కొన్ని వయసు మళ్ళిన ఆటోలు అయితే ఈ ఆటో తీసేసి కొత్త ఆటో కొనుక్కోవడానికి కావాల్సినంత పెట్టుబడి పెట్టవలసినటువంటి దుర్భర పరిస్థితి నెలకొన్నది. ఈ పరిస్థితి మానవ చెకింగ్ ద్వారా రవాణా అధికారులు చెక్ చేసినప్పుడు అది సాధ్యాసాధ్యాలను పరిశీలించి వాహనం రోడ్డు మీద తిరిగితే ఇబ్బంది లేని పరిస్థితి ఉందా లేదా చూసి ఫిట్ చేసేటటువంటి విధానం ఉండేది. ఇది కేవలం స్పేర్ పార్ట్ల అమ్మకానికి కంపెనీలకు దోహదపడేటటువంటి ఏజెన్సీగా మాత్రమే దీన్ని కార్మికులుగా మేము గుర్తిస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా దీనికి వ్యతిరేకంగా రేపు 9వ తేదీ జాతీయ వ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. ఆ సమ్మెలో భాగంగా రేపు 4వ తేదీ నాడు ఈ రవాణా సమస్య మీదే పెద్ద ఎత్తున ఒక సదస్సు నిర్వహించి 9వ తారీఖు సమ్మెలో పెద్ద ఎత్తున దీన్ని తీసుకెళ్లాలని, జాతీయ సమస్యగా తీసుకెళ్లాలని నిర్ణయం చేస్తున్నాం. కలెక్టర్ ఆఫీస్ అన్ని కలిసి రండి అంటున్నారు.
అంబేద్కర్ కోనసీమ డిస్ట్రిక్ట్ జేఏసీ రవాణా కో కన్వీనర్ని బొద్దు బాలరాజు. ఇప్పుడు ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క ఫిట్నెస్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి పాత పద్ధతిని కొనసాగించాలనేటువంటి విధానం మాకు కావాలని ఈ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ద్వారా ప్రభుత్వం మేల్కొని పాత పద్ధతిని కొనసాగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.